Hello friends, welcome to ELIP Property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర మియాపూర్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు మియాపూర్ ఎక్స్ రోడ్స్ నుంచి టువర్డ్స్ గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఈ forty floors high rise gated community apartment project అనేది లొకేట్ అయి ఉందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి మన మియాపూర్ డీమార్ట్ ఆపోజిట్ లొకేట్ అయి ఉంటుంది. అండ్ మనకు ప్రాజెక్ట్ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకు hundred percent construction work complete అయ్యి ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అందులో మనకు two B H K flat east facing main entrance flat అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. Total project area four point eight acres. అందులో మనకు త్రీ టవర్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus forty floors construction అండి. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు నైన్ సెవెంటీ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో ఎయిటీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఉందండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాటు మనకు ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇందులో టూ బెడ్రూమ్స్కి ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ ఏరియా మొత్తం మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. దీనికి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా మనకు ట్వెల్వ్ సెవెంటీన్ స్క్వేర్ ఫీట్ అండి. పన్నెండు వందల పదిహేడు square feet, east facing main entrance. ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్కి మనకు టూ సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఇది పూజాగది స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. బాల్కనీ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఈ ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి. బాల్కనీ వ్యూ చాలా బాగుంటుంది ఫ్లాట్కి సంబంధించి.
అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇది common washroom, western option wall motor provide చేశారు. అండ్ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు western option wall mounted provide చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో కవర్ చేశానండి. ఇంకేదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ మెన్షన్ చేయాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తాను. ట్వెల్వ్ సెవెంటీన్ స్క్వేర్ ఫీట్ అండి. East facing main entrance, Miyapur లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీలో ఇన్వెస్టర్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. Four point eight acres, H M D A RERA approved, three towers, each tower వచ్చేసి forty floors construction, nine seventy four flats, eighty percent open space అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కమ్యూనిటీకి సంబంధించిన club house, dedicated club house. ఇందులో ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి చాలా వరకు ప్రొవైడ్ చేశారు. ఎంత సెట్ బ్యాక్స్ అండి, టవర్కి టవర్కి సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారము. పూల్ ఏరియా కూడా మన క్లబ్ హౌస్లోనే గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.